నమస్తే, welcome to iFocus. నేను ఆశ. దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో ఆయా ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలపై జోరుగా చర్చ జరుగుతోంది. క్రిమినల్ కేసుల్లో నిందితులుగా ఉన్న వారి ఇళ్లు, ఇతర నిర్మాణాలు ఆపరేషన్ బుల్డోజర్ పేరుతో కూల్చేస్తుండడంపై ఓవైపు విమర్శలు, మరోవైపు ప్రశంసలు సైతం వస్తున్నాయి. ఆపరేషన్ బుల్డోజర్పై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. నిందితులుగా ఉన్నంత మాత్రాన వారి ఇళ్లను ఎలా కూల్చివేస్తారని కేంద్రాన్ని ప్రశ్నించింది సర్వోన్నత న్యాయస్థానం.
దేశంలోని కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతున్నాయి. కొన్ని రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు అక్రమ నిర్మాణాలు, క్రిమినల్ కేసులో నిందితులుగా ఉన్న వారి ఇళ్లు, ఇతర నిర్మాణాలను కూల్చివేస్తుండడం కొంతకాలంగా జరుగుతోంది. ఈ తరహా చర్యలపై విమర్శలు సైతం వస్తున్నాయి. అయినప్పటికీ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఇవేమీ పట్టించుకోకుండా అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతూనే ఉన్నాయి. అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం తొలుత ఉత్తరప్రదేశ్లోని యోగి ప్రభుత్వం మొదలుపెట్టింది. ఆ తర్వాత క్రమంగా మధ్యప్రదేశ్, రాజస్థాన్ వంటి రాష్ట్రాలకు విస్తరించింది. దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో ఆపరేషన్ బుల్డోజర్ యథేచ్ఛగా కొనసాగుతోంది. ఈ తరహా చర్యలు వివాదాస్పదంగా మారడంతో దీనిపై సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. బుల్డోజర్ జస్టిస్ పేరుతో దాఖలైన పిటిషన్పై విచారణ చేపట్టిన justice B R Gavai, justice K V విశ్వనాథ్తో కూడిన ధర్మాసనం ఆపరేషన్ బుల్డోజర్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. క్రిమినల్ కేసులో నిందితులుగా ఉన్నంత మాత్రాన వారి ఇళ్లను ఎలా కూల్చివేయగలరని కేంద్రాన్ని ప్రశ్నించింది. ఈ అంశంపై జాతీయ స్థాయిలో కొన్ని మార్గదర్శకాలను జారీ చేస్తామని పేర్కొంది అత్యున్నత న్యాయస్థానం. ఆపరేషన్ బుల్డోజర్పై దాఖలైన పిటిషన్పై విచారణ సందర్భంగా రాజ్యాంగ ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఓ వ్యక్తి ఏదైనా కేసులో నిందితుడిగా ఉంటే అతని ఇల్లు ఎలా కూల్చివేస్తారు? ఒకవేళ ఆ వ్యక్తి దోషిగా తేలినా సరే చట్టం సూచించిన విధానాన్ని అనుసరించకుండా కూల్చివేయకూడదంటూ తేల్చి చెప్పింది. అయితే అక్రమ కట్టడాలను తాము రక్షించడం లేదని పేర్కొన్న సుప్రీం చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటామని వెల్లడించింది. ఈ కూల్చివేతలకు సంబంధించి జాతీయ స్థాయిలో మార్గదర్శకాలను రూపొందించాల్సి ఉందని సుప్రీం అభిప్రాయపడింది. దీనిపై ఇరు పక్షాలు తమ సూచనలు తెలియజేయవచ్చని, త్వరలోనే దీనిపై నిర్ణయం తీసుకుంటామని రాజ్యాంగ ధర్మాసనం స్పష్టం చేసింది. అనంతరం దీనిపై తదుపరి విచారణను అత్యున్నత న్యాయస్థానం సెప్టెంబర్ పదిహేడుకు వాయిదా వేసింది.
దేశంలో వేరువేరు రాష్ట్రాల్లో వివిధ కేసుల నిందితులకు సంబంధించిన భవనాలను బుల్డోజర్లతో కూల్చేయడం కొంతకాలంగా చర్చనీయాంశమైంది. గతేడాది హర్యానాలోని నుహ్ జిల్లాలో జరిగిన ఘర్షణల అనంతరం అక్రమ నిర్మాణాలపై స్థానిక అధికార యంత్రాంగం ఉక్కుపాదం మోపింది. అల్లర్లకు పాల్పడిన వారికి చెందిన నిర్మాణాలు అక్రమమంటూ బుల్డోజర్లతో కూల్చివేసింది. ఘర్షణల సమయంలో దుండగులు అక్కడి నుంచే రాళ్లు విసిరారని జిల్లా యంత్రాంగం తెలిపింది. అది అక్రమంగా నిర్మించారని పేర్కొంది. దీంతో వారికి సంబంధించిన నిర్మాణాలపై బుల్డోజర్లతో ఉక్కుపాదం మోపింది. క్రిమినల్ కేసులో నిందితులుగా ఉన్న వారి స్థిరాస్తులను బుల్డోజర్లతో కూల్చే చర్యలకు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ రెండు వేల పదిహేడులో శ్రీకారం చుట్టారు. ఇది క్రమంగా రాజస్థాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకు విస్తరించింది. దీంతో యోగిని బుల్డోజర్ బాబా అని, అప్పటి మధ్యప్రదేశ్ సీఎం శివరాజ్ సింగ్ను బుల్డోజర్ మామా అంటూ విపక్షాలు విమర్శించాయి. ఈ తరహా కూల్చివేతలు పలు రాష్ట్రాల్లో జరుగుతుండటంతో దీనిపై సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. ఆపరేషన్ బుల్డోజర్పై దాఖలైన పిటిషన్పై విచారణ జరిపిన సర్వోన్నత న్యాయస్థానం ఈ తరహా చర్యలను తప్పుపట్టింది. అయితే దీనికి సంబంధించి విధి విధానాలను జాతీయ స్థాయిలో రూపొందించాలని న్యాయస్థానం అభిప్రాయపడింది. ఆపరేషన్ బుల్డోజర్పై సుప్రీంకోర్టు సీరియస్ కావడంతో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాయనేది చూడాలి.
ఆపరేషన్ బుల్డోజర్పై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఈ తరహా కూల్చివేతలకు పాల్పడుతున్న రాష్ట్రాలు ఎలాంటి నిర్ణయం తీసుకోనున్నాయనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ఇది ఇవాల్టి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.